శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం వైశ్వానర అధికరణంలో భాగం పదిగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో మంత్రవర్ణంలో కూడా భూతాగ్నికి కూడా ద్విలోకాదులతో సంబంధం ఉందని చెప్పుకున్నాం. ఇలా అవయవాల కల్పన వల్ల భూతాగ్నికి అవయవాల కల్పన అన్ని భూతాగ్ని కుదురుతుంది, కానీ భూతాగ్ని ఒక శరీరంగా గల దేవతకు ఐశ్వర్యం ఉండటం ఇటువంటివన్నీ దేవతకైనా ద్యుమూర్తాది కుదురుతుంది. కానీ ఈ ఈ అట్లా ఏది పూర్వపక్షత చెప్పబడుతుందో దాన్ని ప దాని గురించి వివరంగా చెప్పాలి. కాబట్టి ఇక్కడ ఒక హేతు అంటే దేవత వైశ్వానుడు కాదు, భూతాగ్ని కూడా వైశ్వానుడు కాదు, ఇది ఉష్ణత్వం ప్రకాశం ఇవి మాత్రమే స్వరూపంగా గల భూతాగ్నికి ధూమూర్త్వాది కల్పన ఉండదు, వికారం ఉండదు, కార్యం ఉండదు. ఇక ఇక్కడ స్వరూపం కలది కా స్వరూపంగా ఉంటది కా ఒక వికారం గల ఒక పెద్ద స్వరూపంగా కాజాలదు. కాబట్టి అలాగే దేవత కూడా ఐశ్వర్యం సంబంధం ఉంది కానీ ద్విమూర్త్వాది కల్పన కుదరదు. ఎందువల్లంటే ద్విలోకాదులకి కారణం అది కారణం కాదు కాబట్టి దేవత ఐశ్వర్యం కూడా పరమాత్మ పైనే ఆధారపడి ఉంది. ఇది ఇక్కడ ఆత్మశబ్దం కుదరకపోవటం అనేది అన్ని పక్షాల్లోనూ కూడా జఠరాగ్నికి భూతాగ్నికి అగ్ని అభిమాని దేవత అయినా సరే అలానే మూడు అర్థాల్లోనూ కూడా ఉండనే ఉంది కాబట్టి అని చెప్పాను నిన్న. ఇంకా దీనికి ముందుగా ఇంకా చెప్పుకుంటున్నాం. సాక్షాదితి సాక్షాత్ అపి ప్రత్యక్షంగా పరమేశ్వరుని ఉపాసించినా కూడా అవిరోధం విరోధం లేకపోవడాన్ని జైమినిహి జైమినినే అనే ఆచార్యుడు అంగీకరిస్తున్నాడని సూత్రార్థం. శరీరం లోపల ఉండటం మొదలైన వాటిని బట్టి జఠరాగ్ని ప్రతీకగా గల లేదా జఠరాగ్ని ఉపాధిగా గల పరమేశ్వరుడు ఉపాధి ఉపాసించదగినవాడు అని వెనుక చెప్పబడింది. అయితే ఇప్పుడు జైమిని అనే ఆచార్యుడు ప్రతీక కల్పన గాని ఉపాధి కల్పన గాని చేయకుండగా సాక్షాత్తుగానే పరమేశ్వరుని గ్రహించినా కూడా విరోధం ఏదీ లేదని భావిస్తున్నాడు. ప్రశ్న: జఠరాగ్నిని గ్రహించని పక్షంలో అంతః ప్రతిష్ఠి తత్వవచనం శబ్దం మొదలైన వెనుక చెప్పిన కారణాలు విరుద్ధం అవుతాయి కదా. ఇక్కడ సమాధానం చెప్పబడుతున్నది. అంతః ప్రతి ప్రతిష్ట తత్వ వచనానికైతే విరోధం ఏదీ లేదు. ఇక్కడ పురుష విధం పురుషేంతః ప్రతిష్ఠితం వేద అని జఠరాగ్నిని ఉద్దేశించి చెప్పబడలేదు. ఎందువలనగా అది ప్రకృతం కాదు, దాన్ని బోధించే శబ్దం ఏదీ కూడా ఇక్కడ లేదు. అయితే ఎట్లు? తల మొదలు గడ్డం వరకు ఉన్న పురుష అవయవాలలో కల్పితమైన ప్రకృతమైన ఏ పురుష విధత్వం ఉన్నదో దాని దృష్టిలో ఉంచుకొని పురుష విధం పురుషేంతః ప్రతిష్ఠితం వేద అని చెప్పబడింది. శాఖ వృక్షం మీద ప్రతిష్ఠితం అయినట్లు ఎట్లు చూస్తాడో అట్లే. దాని గురించి వివరణ. ఇక్కడ అంతస్థం అనగా ఉదరమును ఉన్నదని కాదు అర్థం. నఖాలు మొదలు శిఖ వరకు ఉన్న పురుష శరీరంలో మూర్ధ మొదలు చుబుకం వరకు ఉన్న అవయవాలు చెట్టు మీద కొమ్మ ఉన్నట్టు ఉన్నాయి. వాటిలో ఉన్న వైశ్వానర పురుషుణ్ణి శాఖ మీద కూర్చున్న పక్షిని వృక్షం లోపల ఉంది అని చెప్పినట్లు పురుషాంతః ప్రతిష్ఠితుడు అని చెప్పవచ్చును కదా అని భావం. ఏం చెప్పారో చెప్పుకుందాం మళ్ళీ. ఇక్కడ ప్రత్యక్షంగా పరమేశ్వరుని ఉపాసించినా కూడా విరోధం లేకపోవడాన్ని గురించి జైమిని అనే ఆచార్యుడు అంగీకరిస్తున్నాడు. ఇక్కడ శరీరం అనేది ఉండటం మొదలైన దాన్ని బట్టి జఠరాగ్ని ఒక ప్రతీకగా చెప్పి జఠరాగ్ని ఉపాధిగా గల పరమేశ్వరుడు ఉపాసి ఉపాసించదగిన వాడని వెనుక చెప్పబడింది. ఇక్కడ జైమిని అనే ఆచార్యుడు ఒక ప్రతీక కల్పనగా అంటే ఒక ఉపాధి కల్పన కానీ చేయకుండా సాక్షాత్తుగా పరమేశ్వరుని గ్రహించినా కూడా విరోధం ఏమి లేదని భావిస్తున్నాడు. ఎందుకు దీంట్లో ప్రశ్న ఏంటంటే జఠరాగ్ని గ్రహించిన పక్షంలో అంతః ప్రతిష్టతత్వం అంటే శబ్దం మొదలైన వెనక చెప్పిన కారణాలు కూడా విరుద్ధం అవుతాయి కదా. ఇక్కడ సమాధానం ఏం చెప్తున్నారంటే ఇక్కడ విరోధం ఏమి ఏదీ లేదు, జఠరాగ్ని ఉద్దేశించి చెప్పబడలేదు ఇక్కడ. ఎందువల్లంటే అది ప్రకృతం కాదు, దాన్ని బోధించే శబ్దం ఏది కూడా ఇక్కడ లేదు. ఎందుకంటే తల మొదలు గెడ్డ వరకు ఉన్న పురుష అవయవాల్లో కల్పించి ఒక ప్ర ప్రకృతమైన పురుష విధత్వం అది అట్లా దృష్టిలో ఉంచుకుని అలా చెప్పబడింది. ఒక శాఖ వృక్షం ఉంటే దాని దాని మీద ప్రతిష్ఠితం అయినట్లు ఎలా చూస్తాడో ఇక్కడ దాని గురించి వివరంగా అంటే ఒక అంతస్తు అనగా ఉదరంలో ఉన్నది అని కాదు అర్థం, ఉదరంలో ఉన్నట్టే కాదు, నఖాలు మొదలు శిఖ వరకు అంటే పైనుంచి కింద వరకు అని శిఖ వరకు పురుష శరీరంలో మూర్ధ మొదలు అంటే చుబుకం వరకు అంటే పైనుంచి ముఖం మొదలు మొత్తం చుబుకం వరకు అని అవయవాలు చెట్టు మీద ఒక చెట్టు మీద కొమ్మలు ఉన్నట్లుగానే మన వైశ్వానరు ఇక్కడ ఇక్కడ ఉన్న వైశ్వానర పురుషుణ్ణి ఒక శాఖ మీద కూర్చుని పక్షిని వృక్షం లోపల ఉంది అని ఎలా చెప్తామో అట్లాగే పురుషాంత ప్రతిష్ఠితుని ఇట్లా చెప్ చెప్పడానికి ఇలా చెప్తున్నారు అని చెప్పారు ఇక్కడ భావంగా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వైశ్వానర అధికరంలో పదో భాగం సంపూర్ణం.